హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాయండి. వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇది స్వీట్ ఐటమ్ అండి. చాలా సింపుల్గా ఈజీగా, అస్సలు మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఎటువంటివి యూజ్ చేయకుండా చేస్తాము. చాలా హెల్దీ, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా నోట్లో వేస్తే కరిగిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ అనేది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం అస్సలు నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఒక ప్యాన్ పెట్టి ముందుగా ఒక కప్పు పచ్చి కొబ్బరి, హాఫ్ కప్పు బెల్లం వేస్తున్నానండి. ఇప్పుడు బెల్లం అనేది వాటర్ ఏమీ వేయక్కర్లేదండి. బెల్లం కరిగి మనకి కొబ్బరి నౌజ్ అంటాం కదా, అలా దగ్గరగా వస్తే సరిపోతుందనమాట. ఇలా కొంచెం మనము గరిటెతోనే అంటూ ఉంటే ఒక రెండు మూడు నిమిషాల్లో ఇలా దగ్గరకు వచ్చేసి బెల్లం కరిగిపోతుంది. అప్పుడు ఒక హాఫ్ స్పూను ఇలాచీ పౌడర్ వేసాను. స్మెల్ బాగుంటుంది. స్వీట్లో ఇది వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి ఇది వేయడం మాత్రం స్కిప్ చేయకండి. ఇలా మనకు పాకం మొత్తం దగ్గరగా వచ్చేస్తే దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకోసారి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు కప్పులు వాటర్ వేస్తున్నానండి. దాంట్లోనే కొంచెం ఒక చిటికెడు సాల్ట్, అలాగే రెండు స్పూన్లు చక్కెర వేసాను. ముందు ఈ ఉప్పు చక్కెర అనేది కరిగేలాగా ఒక రెండు మూడు నిమిషాలు అలా కలపండి. ఇది మొత్తం కరిగిపోనివ్వండి. పంచదార కరిగిన తర్వాత ఏ కప్పుతో వాటర్ వేసామో అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది వేయండి. ఇది ఉండలు లేకుండా చక్కగా ఇలా కలిపేసుకోండి. మనం ఉప్మా కలిపినట్టుగా కలిపేస్తే ఒక రెండు మూడు నిమిషాల్లోనే మనకి ఇలా దగ్గరగా వచ్చేస్తుంది. కలుపుతూ ఉండండి. ఇది అడుగంటుకోకుండా జాగ్రత్తగా కలపండి. ఇలా దగ్గరగా వచ్చేసిందంటే చేత్తో ముట్టుకొని చూడండి, సాఫ్ట్గా అయిపోతుంది, బాగా కుక్ అయినట్టు. ఇప్పుడు ఒక పది నిమిషాలు దీన్ని చల్లారనివ్వండి. మనం చేత్తో ముట్టుకునేంత గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. ఇలా ఒక్కసారి మొత్తం రవ్వనంత దగ్గరగా ఉండేలా చేసుకొని చిన్న చపాతీ ముద్దని చేత్తో ఇలా తీసుకోండి. మీరు చేతికి కొన్ని వాటర్ అయినా లేదంటే నెయ్యితో అయినా తడి చేసుకొని ఇలా చిన్న చపాతీ ముద్దలాగా చేసుకోండి. మనం అరచేతిలో పెట్టుకొని చిన్న చపాతీలాగా ఒత్తుకోండి. బాగా లావుగా కాకుండా బాగా సన్నగా కాకుండా ఇలా చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత దాని మధ్యలో మనం ముందుగా కొబ్బరి మిశ్రమం చేసి ఉంచాం కదా, దాన్ని ఇలా మధ్యలో పెట్టేసుకోండి. పెట్టుకొని మనము కజ్జికాయలకి ఎలా పెట్టుకుంటామో అలా మధ్యలో పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేతి కొంచెం తడి చేసుకోండి, లేదంటే కొంచెం నెయ్యి అయినా అప్లై చేసుకోండి, మీ ఇష్టం అండి. చేతికి కొంచెం అంటుకోకుండా చక్కగా పైన సాఫ్ట్గా వచ్చేలాగా ఇలా చేతితో అడ్జస్ట్ చేసుకొని ఈ షేప్లో ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి.
అలా మీకు కావాల్సినన్ని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుంటూ చిన్న చపాతీలాగా చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి మిక్చర్ని మధ్యలో పెట్టేసుకొని పక్కన లీక్ అవ్వకుండా చక్కగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మనం చేత్తో ఒత్తితే అది బయటికి రాకుండా ఉంటుంది కాబట్టి మంచిగా కవర్ చేసుకొని ఇలా చేత్తోనే ఒకసారి రౌండ్గా చేసుకోండి. అప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా పైన స్మూత్గా వస్తుంది. ఇలా మీకు కావాల్సినన్ని ఇలా చేసి స్వీట్స్ అనేది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని మనం ఆవిరి మీద ఉడకబెట్టాలండి, ఇడ్లీ లాగా అనమాట. కాబట్టి నేను ఇలా ఒక గిన్నె తీసుకొని కింద సపోర్ట్గా ఒక ప్లేట్ పెట్టుకున్నాను. లేదంటే మీరు ఇడ్లీ గిన్నెలో అయినా ఇలా ప్లేట్ పెట్టి ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. నేను ముందుగా ప్రిపేర్ చేసుకునేవన్నీ ఈ ప్లేట్లో ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇలా మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టి మనము మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఉడకబెట్టండి. ఇలా ఉడకబెట్టిన తర్వాత మీరు చేత్తో టచ్ చేసి చూస్తే అంటుకోకూడదండి. అలా అంటుకోలేదంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. మనకి మనం ముందే ఉడకబెట్టాం కాబట్టి పది నిమిషాల కన్నా ఎక్కువ అవసరం లేదండి. మీడియం ఫ్లేమ్ మీద ఉడకబెట్టుకుంటే చూడండి ఎంత స్మూత్గా కుక్ అయిపోయినాయో. మనం ఇందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ యూజ్ చేయలేదు. స్వీట్ ఇష్టం ఉన్నా సరే తింటే లావైపోతామని చాలామంది స్వీట్ అనేది తినడం మానేస్తారు. అలాంటి వాళ్ళు ఇలాంటివి ఈజీగా అప్పుడప్పుడు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఫైనల్ టచ్గా మనము ఉడకబెట్టుకున్న ఈ స్వీట్స్ని పైన కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి పొడిలో ఇలా స్వీట్ అంతా కూడా కొబ్బరి పొడి అంటుకునేలాగా చూసుకోండి. ఇది ఒక కమ్మని టేస్ట్ వస్తుందండి. పైన కొబ్బరి, మధ్యలో సాఫ్ట్గా, లోపల కొబ్బరి నౌజు స్వీట్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా హెల్తీగా అండి. పిల్లలు కూడా తిననప్పుడు లోపల డ్రై ఫ్రూట్స్ అయినా మీరు ఇలా నౌజ్ లాగా చేసి పెట్టేసి ఇవ్వచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా స్మూత్గా ఉంటాయండి. మీరు ఇది ఒక కొత్త స్వీట్ తిన్న ఫీలింగ్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా చాలా స్మూత్గా ఉంటాయి. చూడండి మీరు ఇలా ముట్టుకుంటే అలా దగ్గరగా అయిపోతాయి అన్నమాట. వీటిని కట్ చేసి చూస్తే చూడండి ఎంత బాగుందో కలరు, తింటే కూడా అంతే బాగుంటుందండి. ఆ లోపల వైట్ ఏంటి అనుకుంటున్నారేమో, అదేం లేదండి, కొబ్బరి ముక్క అలా ఉండిపోయింది అంతే. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ స్వీట్ ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.